అందరి నమస్కారం అండి నేను యాక్చువల్గా మావాడు మాట్లాడదాం అనుకున్నాను మాట్లాడేసింది నేను చెప్పాలనుకుందా చెప్పేసింది తను సుకృతి సింగింగ్ అంటే చాలా ఇష్టం ఐ థింక్ తను నైన్త్ మంత్లోనే పాట మొదలుపెట్టింది బట్ యాక్టింగ్ సంబంధించి ఎప్పుడు లేదు కానీ పెద్దక్క సిందక్క వెళ్ళిద్దని గురించి చెప్పాలి మామూలు జర్నీ కదా అసలు ఫైవ్ థౌసండ్ రూపీస్ సినిమా స్టార్ట్ చేసింది ఏమేఎమ్ సినిమా రాసుకుంది సో సింధు నాకు మెసేజ్ పెట్టిన తర్వాత సరే అడిగితే తను చేయను అంది సుఖ నేను చేయను సేమ్ దాన్ని చెప్పినట్టే నేనేమన్నానంటే అది చెప్పేసాను నేను వీళ్ళకి తను చేయదు అంటే కానీ పొద్దుకే ఉంది ఒకసారి నేను మాట్లాడుతాను అంది సరే అని తీసుకెళ్ళాను యాక్చువల్గా సరే అయితే నేను కథ వింటాను అంది తను సరే నేను కూర్చున్నాను నన్ను చూసి గెట్ అవుట్ అంది నన్ను సుకృతి సో నేను బ్యాట్కి వెళ్ళిపోయాను సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు కథ ఓకే అయింది సార్ ఫస్ట్ అంటే తను ఎప్పుడు నేను పర్ఫామ్ చేస్తున్నట్టు ఎప్పుడు ఎప్పుడు సార్ చిన్నపిల్లల ఫేస్ పెడుతుంది ఇలా అంటుంది ఇలా కార్టూన్లో గంతులు వేస్తుంటుంది నా ముందు నా ముందు ఏమో గారాలు పోతుంటుంది ఎప్పుడు ఒకే ఎక్స్ప్రెషన్ పెడుతున్నాడు డడ్డా అంటుంటుంది అంతే సో దీనికి ఎక్స్ప్రెషన్సే వస్తాయి అనుకున్నాను నేను సో అసలు నమ్మకం లేదు నాకు సో మా పద్దకు నేను పంపిస్తే చేస్తుందని అడుగుతున్నా చేస్తుంది అంటున్నారు ఏమో సుకుమార్ కూతురు కాబట్టి చేస్తుంటున్నారా నాకు అర్థం కావట్లా ఇప్పుడు ఇంటికి వచ్చాక బాబు ఉన్నాడు వీల్ కజిన్ ఇద్దరు కలిపి సీన్ డిస్కస్ చేసుకున్నారు డిస్కస్ వాడేమో చేస్తున్నాడు పర్ఫామ్ చేస్తున్నాడు తిని మాత్రం నువ్వు చేయరా అంటేనే తను చేయట్లా పడమ్మ నువ్వు సదా ఒక సీన్ చేసి చూపించవచ్చు కదా అన్నాను ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేదు సినిమా బికాజ్ నేను ఎప్పుడు షూటింగ్ రానివ్వను ఎందుకు షూటింగ్ రానివ్వను అంటే షూటింగ్ వస్తే నాకు కాన్సన్ట్రేషన్ అంతా పిల్ల మీద ఉంటుంది పిల్లల మీద షూటింగ్ చేసుకోలేను నేను ఎప్పుడైనా సాంగ్ జరుగుతున్నప్పుడు రమ్మంట సాంగ్ జరుగుతున్నప్పుడు చూడండి కొంచెం ఫ్రీగా ఉండి యాక్షన్ కట్టేమో డాన్స్ డాన్స్ మాస్టర్ కొరియోగ్రాఫర్ చెప్తూ ఉంటాడు సో వీళ్ళకేంటంటే మా డాడీ ఏం చేయట్లేదని సో నా కొడుకు అయితే బాగా ఏడిపిస్తుంటాడు ఏమైంది అందరూ షూటింగ్ అందరూ చేస్తున్నాను మీకు ఖాళీ అంతే ఏం చేస్తున్నాం అంటుంటాడు సో సో వీళ్ళకి వీళ్ళ బ్రెయిన్లో సుకృతి కానీ నా కొడుకు కానీ ఇద్దరు బ్రెయిన్లు అంటే నేను డైరెక్టర్ అంటే ఏం చేయడు సెట్లో కూర్చుంటాడు అందరూ వర్క్ చేస్తుంటారు ఏ నో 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 యోన మీ తమ్ముడు అనుకుంటాడా లేదా చెప్పు మీ తమ్ముడు అనుకుంటారా లేదా అనలేదా అవునవును ఓకే సరే కరెక్టే నిజంగా తను ఎప్పుడు అన్నదు బట్ వాడు ఎప్పుడు నా ఉద్దేశం నా ఉద్దేశంలో వాడికి నేను ఎప్పుడూ ఒక డమ్ ఫెలో నేను సరే ఓకే సరే చేయదు సరే నా చూపిస్తుంది మీరు షూటింగ్ వెళ్ళిపోతున్నారు నాకు టెన్షన్ వాడు ఏం చేస్తుంది సరే చేస్తుందా ఒక టూ డేస్ షూట్ తర్వాత ఫోన్ చేసా గుర్తుందా లేదో పద్దు ఫోన్ చేశాను ప్రతి చూడు నిజంగా నువ్వు మోహాటంగా చేస్తున్నావేమో ఒక టూ త్రీ షూట్ అయింది అనుకోండి వన్ వీక్ అయింది నీ కాల్తే మనీ అంతా ఇచ్చేస్తా నువ్వు వేరే పెట్టుకో నువ్వు మొహాటంతో చేయొద్దు అయ్యో సార్ మీకు తెలియదు అని సార్ తర్వాత నన్ను తన క్లిప్ పంపించింది నేను షాక్ అయిపోయినా అసలు ఎప్పుడూ తన గురించి సినిమా గురించి మాట్లాడలేదు పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడలేదు నాకు పర్ఫార్మెన్సెస్ అంటే చాలా ఇష్టం నేను మీ నెంబరు కాస్టింగ్ కోసం నా సినిమాలో ఆర్టిస్టుల కోసం వన్ ఇయర్ కూడా కేటాయించాను రంగస్థలం అయితే ఒక ఎయిట్ మంత్స్ పుష్ప అయితే ఆల్మోస్ట్ నైన్ మంత్స్ మీరు నమ్మరు నా దగ్గర వచ్చిన ప్రతి ఆర్టిస్టు ఎవరైనా అనుకుంటారు అందరూ వచ్చేది కార్డు మా ఫోటో ఇచ్చేసి వెళ్ళిపోతున్నామని మా వాళ్ళు ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ చేస్తారు వాళ్ళ చేత పర్ఫామ్ చేస్తారు నేను అన్ని వీడియోస్ చూస్తాను నాకు అది ఇష్టం బాగా ప్రతి ఒక్కరి వీడియోస్ చూస్తాను నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాను మళ్ళీ అందులో పది మంది పిక్ చేస్తాను మళ్ళీ వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాను అంత శ్రద్ధగా చూస్తాను సో అలాంటిది నేను షాక్కి పెద్ద పర్ఫా మరి పద్దకు ఏం చెప్పిందో చెవిలో వాళ్ళందరూ ఏం మాట్లాడుకున్నారో ఏం చేస్తారో తెలియదు కానీ సో చాలా చాలా బాగా చేసింది అని చెప్పడానికి కూడా అసలు నాకు అంత సిగ్గలేదు నా కూతురు గురించి చెప్పడానికి అస్సలు సిగ్గలేదు బాగా చేసిందని చెప్పడానికి లైక్ అండ్ అండ్ సింధు అస్ లైక్ అమేజింగ్ సీరియస్గా ఒక సినిమా నా దగ్గర అస్టినేటర్ చేసింది కుమార్ ట్వంటీ హాఫ్కి అస్టినేటర్ చేసింది ప్రతాప్ దగ్గర అప్పుడు తెలుసు సింధు సడన్గా వచ్చి సినిమా ప్రొడ్యూసర్స్ చేస్తాను దే ప్రొడ్యూసర్ ప్రొడ్యూసేంటని వీళ్ళు పట్టుదల చూడండి చూసుకుని మొత్తం జర్నీ స్టార్ట్ చేశారు సినిమా కంప్లీట్ చేశారు ఇలా జరిగింది తర్వాత అందరం వచ్చి చేరం అండ్ స్పెషల్లీ అంటే సింధు ధైర్యం తెలియదు కానీ పాపం తనుకున్నది ఏదో ఏం చేస్తున్నదో తెలియదు మొత్తం ఈ సినిమా కంప్లీట్ చేసింది క్రౌడ్ ఫండింగ్ తన ఫండింగ్ అదంతా నాకు తెలియదు బట్ ఒక సినిమా చేయడం ఒక మంచి సినిమా చేయడం కోసం వాళ్ళ పట్టుదల ఇద్దరు కూర్చుని అండ్ పొద్దక్క పొద్ద గురించి చెప్పాలంటే అసలు స్క్రిప్ట్ ఎంత బాగా రాసుకుందంటే చెప్తున్నప్పుడు ఎంత హుక్ అయిపోయానంటే అంటే చెప్తున్నప్పుడు ఎంత బాగా రాసుకుంది సరే బాగా రాసుకుంది బాగా తీస్తలేదా ఆ ముందు రోజు ఫోన్ చేస్తుంది నేను తీస్తానా సార్ అని ఏ నువ్వు బాగా తీస్తా ఏం పర్లేదు ఎందుకంటే ఎప్పుడో నేను ఆర్య అప్పుడు కథ చెప్పడానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారి కథ చెప్పడానికి వెళ్తే చిరంజీవి గారు కథ ఉన్నారు కథ విని అరవింద్ గారు ఫోన్ చేశారు చిరంజీవి గారికి అంటే కాదు అబ్బాయికి ఎక్స్పీరియన్స్ ఏం లేదు ఎక్కడ వచ్చినట్టుగా చేయలేదు చేయగలడానికి అడిగారు అరవింద్ గారు అక్కడి నుంచి నా ఫోన్ వినిపిస్తుంది చిర్రీగారు ఇక్కడి చెప్పారు అబ్బాయి కథ చెప్పే విధానం చూస్తే కనుక కెమెరా పాత్ తీసిన సినిమా హిట్టే అన్నారు అంటే కథ ఒకళ్ళు చాలా బాగా చెప్తారు అంటే బాగా తీయగలరాని బాగా నమ్ముకుంది నాకు సో నువ్వు బాగా తీయగలవు కథ చాలా బాగా చెప్తున్నావు అని చెప్పాను సినిమా చూశాక ఎంత క్లీన్ షార్ట్ డివిజన్ వాళ్ళకున్న తక్కువ టైము తక్కువ డేస్లో ఎంత బాగా అందంగా కథ చెప్పింది అంటే చాలా మంచి రైటర్ సూపర్ రైటర్ అసలు ఎంత బాగా చెప్పింది అంటే మళ్ళీ సినిమా మొత్తం చూసిన తర్వాత కూడా నేను ఇట్స్ లైక్ ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది డెఫినెట్గా ఇక్కడ ఉండదు షీల్ వండర్స్ వేస్తుందండి అలాగే నిజంగా బెలారాస్ కదా బెలారాస్ ఫెస్టివల్ దస్ గ్రేట్ అచీవ్మెంట్ అంటే టోటల్ ఫిల్మ్ ఆఫ్ ది ఒక బెస్ట్ ఫిల్మ్ రావడం జూరీ తరఫు నుంచి కూడా బెస్ట్ ఫిల్మ్ రావడం అనేది అండ్ పొద్దుగా థ్యాంక్స్ ఫర్ దిస్ బికాస్ సుకృతిని క్యాష్ చేసినందుకు చాలా చాలా రుణపడి ఉంటాను తన ఒక మంచి మెమరీగా మిగిలిపోయి మిగిలిపోతుంది సినిమా అనేది సింధు పద్దు మీ ఇద్దరికీ థ్యాంక్స్ చెప్పాలి తర్వాత వాడికి కూడా థ్యాంక్స్ చెప్పలేను నేను విషయంలో మాత్రం అందరికీ అంటే పేరు పేరున అంటే నేను మాట్లాడ ఏం మాట్లాడకుండా చేస్తారు ఏం మాట్లాడడానికి కూడా లేకుండా చేస్తారు వాళ్ళు అన్నీ మాట్లాడేసి క్లియర్గా పద్దాకైతే మరీ ఎవరిని చెప్పేస్తుంది సింధు అందరూ అండ్ చక్రపాణి గారు థ్యాంక్ యూ అండి అండ్ లావణ్య గారా లావణ్య థ్యాంక్ యూ నేను ఫస్ట్ టైము అంటే నా సినిమల క్యాస్టమ్స్ కానీ నా కూతురు ఇంకొకరు మదర్ ఫాదర్ అంటే చూడ్డానికి నాకు నాన్న అంటుంటే అమ్మ అంటుంటే నాకు ఇక్కడ గుండెలో గుచ్చుకుంటుంది అంటే ఫస్ట్ టైం ఆ ఫీలింగ్ అనమాట వేరే సెపరేట్గా ఉందనమాట సో ఎంత లైక్ వెరీ గుడ్ కాస్టింగ్ కూడా ఎంత ఆర్టిస్ట్ అందరు రఘుగా ఆయన పేరు ఫాదర్ పేరు రఘు రఘు నెక్స్ట్ బాను అండ్ బాబు అరే ఎలా తీశారా నువ్వు బాను నిబాబు సూపర్ సూపర్ చేశారు మీ అందరూ చాలా బాగా చేశారు అండ్ స్పెషల్గా చెప్పాల్సింది అండ్ గారి సినిమా చూసేసిన తర్వాత నవీన్ గారు యుఎస్లో చూసి ఎవడి సినిమా చేద్దాం అన్నారు ఇంత మెగా ప్రొడ్యూసర్స్ ఒక మంచి సినిమా చేయడానికి ముందుకొచ్చి సినిమాని తీసుకుని భుజాల మీద వేసుకుని రవి గారు నవీన్ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి మరొక మళ్ళొకసారి చాలా థ్యాంక్స్ చెప్పాలి మీకు ఈ సినిమా ముందు తీసుకెళ్తాను ఇది వెరీ చెప్పినట్టు ఇట్స్ లైక్ సో ఆల్వేస్ ఐ ఫీల్ లైక్ నేను ఒక మూడు గంటలు మనుషుల్ని కూర్చుని ఎంటర్టైన్ చేస్తే ప్రపంచంలో ఆ మూడు గంటలు చాలా క్రైమ్ తగ్గిపోద్ది అనుకుంటాను ఆ టైప్ నేను సో నా మెసేజే ఎంటర్టైన్మెంట్ నేను ఇప్పుడు ఫీల్ అవుతాను ఎందుకు ఫీల్ అవుతాను అంటే నా బిగినింగ్లో నేను పోయిమ్స్ రాసేవాడిని చాలా సెన్సిటివ్ చాలా నేను పోయిట్ రాసేవాడిని కథలు రాసుకుని వాడిన వాడిని ఎవరితో మాట్లాడేవాడిని సిగ్గు ఇండస్ట్రీకి వచ్చాను ఇండియాకి వస్తే చాలా కష్టాలు పడుతున్నా సరిగా ఊపిరి ఊపిరాటట్లేదు ఎవరైనా వస్తే టప్న లేచిపోతున్నా ఒక అని వచ్చాడు ఎవరిని మీరు ప్రతి ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చేస్తున్నారు ఇలా చేసి మీరు ఇండస్ట్రీలో ఉండరు అన్నాడు నాకు అర్థంగా సో ఇట్స్ లైక్ అంటే ఏం చేయాలన్నా ఇప్పుడు ఇదంతా ఈ సినిమా డైలాగులు ఇవి ఇవి అంత గందరగోళంగా అనిపిస్తుంది అప్పుడు నేను మా గురుగారి దగ్గరికి వెళ్ళాను సార్ నాకు పడట్లేదు సార్ సినిమా అనేది నేను ఇమ్మలేకపోతున్నాను అంతేదో అంత కమర్షియల్ కమర్షియల్గా ఉంది అంత డబ్బు ఇదంతా సో దానికోసం సినిమా చేయాలా మనం దే సమాజాన్ని బాగు చేసే ఏదో అంత పెద్ద మాటలు మాట్లాడాను ఆయన ఒకటే మాట అన్నాడు ఒక పేపర్ ఇచ్చాడు పెన్ ఇచ్చాడు పేపర్ తీసుకో పెన్ రాసుకో ఒక కవిత రాసుకో నేను ఎవడైనా అడుగుతాడా నీ జీతాంతం పేపర్స్ ఇస్తాను నీ పెన్ ఇస్తా నీ కవితలు నువ్వు రాసుకో సినిమా అంటే వాళ్ళు పెట్టడానికి కోటి రూపాయలు అవుతారా అనుకో అది బిజినెస్ అయిపోయింది ఆల్రెడీ ఫస్ట్ నువ్వు కొంత ఇన్వెస్ట్ చేసిన ఏదైనా సరే ఈ ప్రపంచంలో కొంత ఇన్వెస్ట్ చేసిన ప్రతిదీ బిజినెస్ అవుద్ది సో ఆ వన్ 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 సియర్ పెట్టుతున్నాడు వన్ సియార్ వెనక రావాలి సో ఆర్ డూయింగ్ ఏ బిజినెస్ ఫస్ట్ సో నీ ఆర్ట్ని బిజినెస్గా చేసుకున్నాను చేసుకున్నప్పుడు దానికి అయిండు అలా అయితే అక్కడికి వెళ్ళు యువర్ మెసేజ్ ఎంటర్టైన్మెంట్ మనుషులు ప్రతిదాన్ని సమాజంలో ఆనందం కోసం బతుకుతారు వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ప్రతి ఒక్కళ్ళు చివరికి ఆనందం అనే స్థాయిని పొందడానికి ట్రై చేస్తుంటారు యు ఆర్ గివింగ్ ద ఆనందం అంటే ఎంటర్టైన్మెంట్ దట్స్ యువర్ మెసేజ్ ఇలా అనుకుంటే సినిమాకి వెళ్ళి లేకపోతే ఇక్కడే ఉండిపో కవితలు రాసుకో అన్నాడు నేను సినిమాకి వచ్చాను సో దిస్ ఈజ్ మై మై మెసేజ్ ఆల్వేస్ ఎంటర్టైన్మెంట్ బట్ సమ్ టైమ్స్ ఎంటర్టైన్మెంట్తో పాటు మెసేజ్ చెప్ప వస్తే అది బోనస్ ఇంక అదృష్టం ఉండదు అలాంటి అదృష్టం పండక కలిగి పద్ధక కలిగింది ఐఎమ్ సో జలస్ ఆఫ్ యూ రియల్లీ ఐఎమ్ సో జలస్ ఆఫ్ యూ ఐ సీ యూ లైక్ దిస్ హియర్ ఎప్పుడు గాంధీధ చెట్టు సినిమా చూసిన తర్వాత ఇప్పుడు చెప్తున్నాను ఇప్పుడు చెప్పలేదు చిన్నదానమని నేను నేను అక్కడ చూశాను నేను సినిమా చూసినప్పుడు రియల్లీ ఆసమ్ ఆసమ్ రియల్లీ అండ్ థ్యాంక్ యూ సో మచ్ నిజంగా ఇదొక మంచి సినిమా దీని వంద కోట్లు ఇవ్వండి వంద కోట్లు మైత్రి మూవీ మూవీస్ మే సమాధానం ఇచ్చేస్తారు తిరిగి వాళ్ళ తరఫున నేను మాట్లాడుతున్నాను తిరిగి సో థ్యాంక్ యూ అండి ఐ లవ్ యూ లవ్ యూ సో మచ్ మర్చిపోతే ఏమనుకోద్దు అండ్ రీ మ్యూజిక్ సారీ ఏంటంటే నేచర్ని మనం నేచర్ చూసినప్పుడు ఒక విండ్ ఫీల్ అవుతాం వెనకాల సో విండ్ ఈజ్ లైక్ సో నేచర్ని విన్తో ఫీల్ అయినట్టు ఈ గాంధీద చెట్టుని తన మ్యూజిక్తో ఫీల్ ఫీల్ అయ్యాను నేను బికాస్ వెన్ ఐ సీ ద ట్రైలర్ అది అంత అంత సాఫ్ట్గా ఇట్స్ లైక్ సో అండర్లైన్ అండ్ అసలు వినిపించిన మ్యూజిక్ వినిపించడం నాకు నేను ఫీల్ అయ్యాను నీ నీ మ్యూజిక్ని సో దట్స్ గ్రేట్ అచీవ్మెంట్ అండ్ ఎడిటర్ హరి అండ్ ఇంకా మిగతా టికృష్ణ పేరు సరిగా తెలియకపోవచ్చు ఏమనుకోవద్దు అండ్ థ్యాంక్స్ టు ఎవ్రీ వన్ అండ్ మీడియా అందరికీ కూడా థ్యాంక్స్ చెప్తున్నాను బికాస్ ఇలాంటి సినిమాని సపోర్ట్ చేయండి సపోర్ట్ చేసే ఇట్స్ లైక్ ఇట్స్ విల్ బి వెరీ గుడ్ ఫర్ ద డైరెక్టర్ అండ్ ద ప్రొడ్యూసర్ మెయిన్ వీఆర్ ద పార్ట్ ఆఫ్ ద ప్రొడక్షన్ బట్ మెయిన్లీ సింధు ఫర్ దిస్ ఈస్ సి ఫర్ నాట్ ఈవెన్ ఫర్ సుకృతి ఈ సినిమా ఎందుకు థియేటర్లో బాగా ఆడాలి అంటే పద్ధక్క కోసం సింధక్క కోసం చేస్తాం love you and love you all thank you